Welcome to C M C channel అండి. ఇప్పటి వరకు మీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కుంకుడుకాయల గిన్నె కథానిక, రచన మైత్రి. ఈ కథానికలో ముఖ్య పాత్రధారి ఒక అమ్ముమ్మ. ఆ అమ్మమ్మ మా అమ్మమ్మే అనుకుందామండి. ఆ అమ్మమ్మకి ఇత్తడి గిన్నెలంటే చాలా ఇష్టం. ఆవిడే వాళ్ళ ఆఖరి అమ్మాయి వివాహం చేశాక వాళ్ళ ఇంట్లో కనిపించని ఒక గిన్నె కోసం ఒక పోస్ట్ కార్డు మీద రాస్తుందన్నమాట. అందరిలాగే ఆమె కూడా ఇత్తడి గిన్నెల మీద, రాగి చెంబుల మీద ఎంతో మనసు పెట్టేసుకునేది అన్నమాట. ఒకనాడు ఆమె ఇత్తడి గిన్నె కనపడకపోయేటప్పటికీ ఆ గిన్నె ఏం గిన్నె అంటే కుంకుడుకాయల గిన్నె. ఇదివరకు ఏం చేసేవాళ్ళంటేనో ఒక గిన్నెని బాగా సొట్టలు పడ్డ ఒక గిన్నెని కుంకుడుకాయల గిన్నె కింద కేటాయించేవాళ్ళు. కారణం ఏంటంటేనో ఆ గిన్నెలో కేవలం కుంకుడుకాయలు పోసి ఉడకబెట్టుకుని రుద్దుకునేవాళ్ళు. ఆ రోజుల్లో ఈ రోజుల్లో లాగా షాంపులు కానీ ఈ సోపులు కానీ ఉండేవి కాదు. సున్నిపిండి కుంకుడుకాయలు ఉన్న ఎక్కువగా ఉన్న తరుణంలో ఉన్నా కూడా అంతగా వాడకం లేని బాత్ సోపులు అవి లేని రోజుల్లో అనుకోండి. ఆ అమ్మమ్మ గారు ఆ గిన్నె మీద బెంగ పట్టేసుకుని వాళ్ళ అమ్మాయికి ఒక ఉత్తరం రాసింది. అందులో రెండే వాక్యాలున్నాయి. వెతకగా వెతకగా ఆమె కనపడనే లేదు. ఆ కనపడకపోయేటప్పటికీ కూతురికి ఒక ఉత్తరం రాసిందనమాట. ఏమని అంటే రెండే వాక్యాలతో. ఒకటి, కుంకుడుకాయ గిన్నె కనిపించలేదు. రెండోది, నువ్వేమన్నా తీసుకెళ్ళావా ప్రశ్నార్థకం. ఆ ఉత్తరం చదివిన వాళ్ళ అత్తగారు వాళ్ళు, కూతురు అత్తగారు వాళ్ళు, వియ్యపురాలు వాళ్ళు చాలా ఆట పట్టించారు. ఆట పట్టించిన వాళ్ళు వెళ్ళిపోయారు. పట్టించబడ్డ వాళ్ళు అంటే మా అమ్మమ్మ గారు కూడా కాలం చేసేశారు. కానీ ఆవిడకి ఆవిడ పోయేదాకా అర్థం కాని ప్రశ్న ఏమిటంటేను, కుంకుడుకాయల గిన్నె కనిపించలేదు అని ఉత్తరం రాస్తే అంత ఆట పట్టించాలా అని. నాకు కూడా నిజమే అనిపించింది. అయ్యో, ఆవిడ అంద ఆవిడన్నది కరెక్టే కదా, ఏది కనపడకపోయినా అడగటంలో తప్పే ఉంది, తీస్తే తీసామని చెప్తారు, లేకపోతే లేదు అని. అది అవసరం కదా. అందులో కుంకుడుకాయ గిన్నె అంటే దానికి ఒకటి కేటాయించి, దానికి ఒక పోస్టు, దానికి ఒక నామకరణం, నామధేయం అన్నీ ఉన్న గిన్నె అది. ఏదో మామూలు గిన్నె లాంటిది కాదు కదా. ఒక్కొక్కసారి పాల గిన్నెకు ఉంటుంది, పాల గిన్నె తర్వాత ఉన్నది కుంకుడుకాయ గిన్నెకే. అలాంటి ఆ గిన్నెని అడిగినందుకు ఆవిడ్ని అందరూ తప్పు పట్టడమే కాకుండా ఎగతాళి వేళాకోళాలు చేయటం తప్పే కదా అనుకున్నాను. కొన్ని దశాబ్దాలు గడిచిపోయినాయి.
ఒకరోజు మా ఇంట్లో కూడా చెంచాలు సంఖ్య తగ్గిపోవటం మొదలెట్టింది. ఆ రోజు నేను అనుకున్నాను, అయ్యో ఏమిటి చెంచాల సంఖ్య తగ్గిపోతుంది, ఎలా తగ్గిపోతుంది, పనమ్మాయి ఏమన్నా ఎత్తుకెళ్ళిపోయిందా, లేకపోతే ఏదన్నా ఎలికలు బురీల్లోకి లాక్కెళ్ళిపోయినాయా? అంత ఎలికలు లాక్కుపోయేంత ఎలికలు బలంగా అయితే మన ఇంట్లో లేవు, మరి ఏమై ఉంటాయి? ఆలోచించింది ఆలోచించింది తనకి ఏం చేయాలో తోచలేదు. సరే కోడళ్ళు కాదు కదా, తనకి కూతుళ్ళే కదా అని నేను కూడా అడిగేసాను అన్నమాట. ఏమే నాకు చెంచాలు ఏమన్నా నువ్వు తీసుకెళ్ళావా అని మా అమ్మాయిని. వెంటనే మా అమ్మాయికి సర్రున కోపం వచ్చేసింది. ఈ కోపం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదండి. మీకు కానీ అర్థమైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. వచ్చి నీ చెంచాలు ఎవరికి కావాలమ్మా, పోతే పోయినాయి పిచ్చి చెంచాలు, దాని గురించి ఎక్కువ ఆలోచించకు, బీపీ షుగర్లు ఎక్కువ అవుతాయి అని ఒక విసిరి విసిరి వెళ్ళిపోయింది. ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. Million dollar question. మా పిన్నిని కుంకుడుకాయ గిన్నె అడిగినప్పుడు అందరూ నవ్వారంటే ఏమిటో అనుకున్నాను. ఇప్పుడు వీళ్ళకి ఎందుకు కోపం వచ్చింది? ఓహో, బహుశా వీళ్ళందరూ సంపాదనా పరులు కదా అనుకున్నాను. మొన్నాడు మా అమ్మాయి ఒక గుట్ట చెంచాలు తీసుకొచ్చి నాకు ఇచ్చింది. ఇవి నా చెంచాలా నువ్వు కొన్న చెంచాలా అనుమానం. మా అమ్మమ్మ కన్నా చదువుకున్న దాన్ని కదా, పైగా చెంచాలని గుర్తుపెట్టుకోవడం కష్టం. కానీ అలాంటి చెంచాలే ఇంచుమించు తెచ్చి ఇచ్చింది. బహుశా అవి కొన్నవేనేమో అని నాకు ఇప్పటికీ అనుమానం. మీరు కూడా ఆలోచించండి. చెంచాల గురించి ఇన్ని రోజులు ఆలోచిస్తావా అమ్మా అంది. నా చెంచాలైతే ఇచ్చేశారండి. పాపం మా అమ్మమ్మ కుంకుడుకాయల గిన్నె మూడు నెలల్లో నాలుగు నెలల్లో వెతకగా వెతకగా బాదమాకుల కింద మట్టి పెట్టి ఎండిపోయిన కుంకుడు పిప్పితో దొరికింది. ఆవిడ ఆనందానికి హద్దు లేదన్నమాట. అబ్బా నా కుంకుడుకాయల గిన్నె దొరికింది అని. ఆ కుంకుడుకాయల గిన్నె ఆవిడ స్మృతిగా అలాగే ఉంది. ఆవిడ ఉన్నా లేకపోయినా ఆవిడ తత్వం బహుశా రక్తంలో ఉండబట్టి కొందరికైనా నాలాంటి వాళ్ళకైనా వచ్చి ఉండి ఉండవచ్చు. ఒకటి మాత్రం వాస్తవం అండి, కొన్ని కొన్ని చాదస్తాలు అనుకుంటాం కానీ అవి కేవలం మనకి మన పెద్దవాళ్ళని గుర్తు చేసుకునే పరికరాలని మన మన వాళ్ళు ఎందుకు గుర్తించరు, మన భావితరాల వాళ్ళు. ఆ రోజుల్లో మా అమ్మమ్మది చాదస్తామని కొట్టిపారేశాం. ఈ రోజుల్లో నాకు మాత్రం అనిపిస్తుంది అవన్నీ జ్ఞాపకాలు, ఆ గిన్నెలు చెంచాలు ఏవైనా కానీ. ఇది ఈ కదండి కుంకుడుకాయల గిన్నె కదా. చివరికి సుఖాంతమైంది. కుంకుడుకాయల గిన్నె అమ్మమ్మకు దొరికింది. అమ్మమ్మ ఆఖరి రోజుల్లో అదే గిన్నెలో కుంకుడుకాయలు నానేసుకుని స్నానం చేసింది. నాకు కూడా నా చెంచాలు నా కూతురు కొన్ని ఇచ్చిందో ఉన్నవి ఇచ్చిందో తెలియదు కానీ నా చెంచాలు నాకు వచ్చేసాయి. చెంచాలతో నేనైతే తినను కానీ అవి అవసరం కదా, అడగటంలో తప్పుందా? ఇప్పటికీ ఈ సంశయం నాకు పోవట్లేదు. మీకు కానీ ఈ సంశయంలో అర్థం ఉంది అంటే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ధన్యవాదములు.